చూడండి, తాను తన సహోదరి మీద ఏముంచంటండి? గర్వించి, తాను తన సహోదరుని మీద గర్వించి ఈ ధర్మముని విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగక ఉండినట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి. ఎవరికి భయపడాలంటే అంటే దేవునికి భయపడి. అంటే మనుషులుగా చెప్పండి, భక్తులు వెతుకుతున్నప్పుడు ఎవరి మీదైనా ఒకవేళ విరోధ భావం పెట్టుకుని దేవునికి దూరం అవుదామా? చాలామంది సంఘములోనికి, చాలామంది మీకు అనుభవాలు ఉన్నాయో లేవో, మీకు చెప్పారో లేదో కానీ, ఏమండి మందిరానికి నేను వెళ్ళనండి అంటారు. ఎందుకు వెళ్ళవయ్యా అంటే వెళ్ళనండి అంతే. ఎందుకంటే ఆ మందిరంలో ఉన్నవారు ప్రవర్తన సరి ఉండలేదండి, అందుకే మానేశాను అంటాడు. ఏమో నువ్వెందుకు మానేసావంటే ఆ మందిరంలోకి వెళ్ళేవారు సరైన వారు కాదండి, వారు కాదు, నువ్వు కూడా కాదా చెప్పండి. ఇప్పుడు మందిరంలోకి వెళ్ళేవారు సరిగా లేరని అంటాం, వారు లేరా నువ్వు లేవా? చూసారా? అంటే చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మందిరంలో ఉన్న వారిని మనం పోల్చుకోవడం ఏంటి? ఎవరి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలాన్ని ఇచ్చేది ఎవరో? మనుషుల? దేవుడు. నీ భక్తి కాపాడుకుంటే నీ భక్తి క్రియలు ఆయన వెంట వెళ్తాయి. ఎవరి క్రియలు వారి వెంట వెళ్తాయంట చనిపోయిన తర్వాత. అందుకే నీతిగా బ్రతికితే ఆ నీతి క్రియలు మన వెంట వెళ్తాయి. తెలుసా అండి? వారి క్రియలు వారి వెంట వెళ్ళును అని వాక్యం సెలవిస్తుంది. వారి క్రియలు వారి వెంట. అది ఎవరినో పోల్చుకోవడం ఏంటి? ఆ మందిరంలో ఉన్నవారు సరిలేరండి, వారు లేరండి, వారు కాదు నువ్వు లేవు. ఎవరినో కోసమో మనం పోల్చుకోవడం ఏంటి ప్రియమైన వారులారా? నీకు భక్తున్నప్పుడు, నీకు విశ్వాసం ఉన్నప్పుడు, నీకు పాటలు పాడే తలంతు నీలో ఉన్నప్పుడు, వాక్యంలో వెదిగే ఆలోచన నీలో ఉన్నప్పుడు ఎవరినో పోల్చుకుని నువ్వు దేవునికి దూరం అయిపోవడం ఏంటి? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, తాను తన సహోదరి మీద, ఎవరి మీద అంటే తాను తన సహోదరి మీద గర్వించి, అంటే విరోధ భావం పెట్టుకుని ఒకవేళ యెహోవా ధర్మశాస్త్రం అంటే ఈ ధర్మమును విడిచిపెట్టి నువ్వేం చేస్తున్నావు? అది ఎవరిని ఎవరిని అడ్డు పెట్టుకుని? మనుషుల్ని, సహోదరుల మీద విరోధ భావన ఏమీ పెట్టుకోకూడదు. అది నువ్వు పెట్టుకుని కుడికి కానీ ఎడమకు కానీ తొలగక ఉండినట్లు, అంటే నువ్వు కుడికి వెళ్ళకూడదు, అంటే లోకాశంలోనికి వెళ్ళకూడదు, ఒక పక్క అన్య విగ్రహారాధనలోనికి మీరు వెళ్ళకూడదని నేటి ఇశ్రాయేలు ప్రజలకి మాట్లాడుతున్న సందర్భం. అంటే కుడివైపుకి వెళ్ళకూడదు అంటే ఏంటి? మీరు యెహోవాను మాత్రమే ఆశ్రయించాలి, యెహోవా కొరకే మాత్రమే బ్రతకాలి. ఇదిగో మీరు ఎన్ మీరు వెళుతున్న కానానికి, మీరు వెళుతున్న ప్రదేశానికి వెళ్తున్నప్పుడు ఎన్నో ఎదురవుతాయి, ఎంతోమంది ప్రజలని మీరు దాటుకుంటూ వెళ్తూ ఉంటారు. అక్కడ ఫిలిస్తీన్లు కానీ, అమోనీలు కానీ, మోయాబీలు కానీ ఎంతోమంది దేత దేశ నివాసులు ఆ ప్రాంతాల గుండా మీరు వెళుతూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఒకవేళ మీ మనసు ఏమవ్వకూడదో, తిరగకూడదు. అందుకే కుడికి కానీ ఎడమకు కానీ అది ఎవరికి భయపడాలండి? అది దేవుడైన యెహోవాకు. అది ఒకవేళ మనుషులకి భయపడాలి అంటే భయపడతారా? భయపడరు. ఎందుకని? మనిషి ఏమైనా మంచోడా? కాదు. మనుషులు ఏమైనా యథార్థత ఉంటుందా? ఉండదు. ఒకవేళ ఒకసారి బతుంటే మరొకసారి బతుండకపోవచ్చు. ఒకరోజు విశ్వాసముతో కలిగి ఒక సంవత్సరం చక్కగా ఉంటే మరో సంవత్సరంలో విశ్వాసం ఏమైపోవచ్చు, తొలగిపోవచ్చు. కానీ దేవుడే ఎలాంటి వాడంటే దేవుడు నీతిమంతుడు గనక, దేవుడే యథార్థవంతుడు గనక, దేవుడు పాపాన్ని అసహించుకునేవాడు గనక మీరు దేవునికి భయపడాలి. మీరు దేవునికి భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటి కట్టడలను ఏం చేయాలంటే అండి, అనుసరించి నడవ నేర్చుకున్నటకు అతడు తన బ్రతుకు దినములన్నిటిను ఆ గ్రంథమును చదువుచుండవలెను. అంటే ఏంటి? మన చేతిలో ఈరోజు అరవై ఆరు పుస్తకాలుగా కనపడుతున్న ఈ పరిశుద్ధమైన గ్రంథాన్ని ఏం చేయాలి? అది చదవాలి.